అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త ఎస్విఎస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పద్మపురాణ కథల్లో భద్రేశ్వరుని యొక్క కథను విందాం. మధ్యదేశంలో భద్రేశ్వరుడు అనే చక్రవర్తి ఒకడు ఉండేవాడు. అతడు అనేక వ్రతాలు ఆచరించి పుణ్యాత్ముడు అయ్యాడు. ప్రతిరోజు దేవతలకి, బ్రాహ్మణులకి, అతిథులకు, గురుజనాలందరినీ పూజించి గౌరవిస్తూ ఉండేవాడు. అతడు అనేక శాస్త్రాల్లో పండితుడు. ప్రజలను మంచి భావాలతో పరిపాలిస్తూ ఉండేవాడు. అతని చేతులకి కుష్ఠురోగం వచ్చింది. రాజు చాలా దుఃఖించి తన మంత్రులను, బ్రాహ్మణులను పిలిపించి, నేను ఏ క్షేత్రాలు దర్శించినట్లయినా నా రోగం నయమవుతుందో చెప్పండి అని అడిగాడు. రాజా, మీరు ధర్మశీలురు, విద్యాంస్ విద్యావంతులు, అలాగే విద్వాంసులు. మీరు రాజ్యాన్ని విడిచిపెట్టినట్లయితే ప్రజలకి చాలా కష్టాలు కలుగుతాయి. అందువల్ల రాజ్యాన్ని విడిచిపెట్టకుండా ఇక్కడే ఉండి సూర్యుణ్ణి ఉపాసించండి. దానివల్ల మీకు వచ్చిన రోగం నయమవుతుంది అని బ్రాహ్మణులందరూ చెప్పారు. భద్రేశ్వరుడు బ్రాహ్మణులకు నమస్కరించి సూర్యోపాసనను ప్రారంభించాడు. ప్రతిరోజు మంత్రం, అర్ఘ్యపాద్యాలు, చందనం, కుంకుమ మొదలైన వాటితో యథాశాస్త్రంగా సూర్యభగవాన్ని ఉపాసిస్తూ ఉండేవాడు. భద్రేశ్వరుడు సూర్యుణ్ణి ఉపాసించేటప్పుడు బ్రాహ్మణులు, మంత్రులు, భార్యలు, కుమారులు విధిగా దగ్గర ఉండేవారు. తానే కాకుండా తన రాజ్యంలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు సూర్యోపాసన చేసేటట్లుగా ఆదేశించాడు. ఈ విధంగా రాజ్యమంతా ఉదయాన్నే సూర్యోపాసన జరుగుతూ ఉండేది. ఒక రోజున సూర్యభగవానుడు భద్రేశ్వరునికి ప్రత్యక్షమై, రాజా, నీవు చేస్తున్న ఆరాధన నాకు సంతోషాన్ని కలిగించింది. నీకు ఏం వరం కావాలో కోరుకో అని ఆదేశించాడు. సూర్యదేవా, మేమందరం నీ దగ్గరకు చేరి సుఖంగా ఉండేటట్లుగా చూడు అని భద్రేశ్వరుడు సూర్యభగవాన్ని ప్రార్థించాడు. సూర్యుడు సూర్యోపాసన విధానాన్ని భద్రేశ్వరునికి ఉపదేశించాడు. భద్రేశ్వరుడు ప్రజలు కూడా సూర్యోపాసన చేస్తున్నారు. ఇప్పుడు భూమిఖండం గురించి అందులోని కథలను విందాం. ఇప్పుడు భూమిఖండంలో శివశర్మ కథను విందాం.
పశ్చిమ సముద్ర తీరంలో ద్వారకా అనే ప్రసిద్ధి కలిగిన నగరం ఉంది. అక్కడ వేదశాస్త్ర పారంగతులైన పండితులు చాలామంది నివసిస్తున్నారు. వారిలో శివశర్మ ప్రసిద్ధుడైన పండితుడు. ఆయనకి ఐదుగురు కొడుకులు. వారు కూడా వేదశాస్త్రాల్లో ప్రసిద్ధులు. యజ్ఞశర్మ, వేదశర్మ, ధర్మశర్మ, విష్ణుశర్మ, సోమశర్మ అని వారి పేర్లు. వారందరూ విష్ణుభక్తు కలిగినవారు. ఒక రోజున శివశర్మకు తన కుమారుల పితృభక్తిని పరీక్షించాలనే ఆలోచన అయితే వచ్చింది. వెంటనే శివశర్మ తన మంత్రశక్తి ప్రభావంతో తన భార్య చనిపోయేటట్లుగా చేశాడు. కొడుకులు తల్లి మరణించడం చూసి విచారిస్తూ తండ్రికి చెప్పారు. శివశర్మ తన కుమారుల్లో పెద్దవాడైన యజ్ఞశర్మను పిలిచి తల్లి శవాన్ని ముక్కలుగా నరికి జంతువులకు వేయమని ఆజ్ఞాపించాడు. యజ్ఞశర్మ తండ్రి చెప్పిన మాటలను వెంటనే అమలుపరిచాడు. తరువాత తన రెండో కుమారుడైన వేదశర్మను పిలిచి, నాయన, నీ తల్లి మరణించింది కదా, నేను తిరిగి వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను. నేను ఒక స్త్రీని చూశాను. ఆమె చిరునామా చెబుతాను. అక్కడికి వెళ్ళి వారి కుటుంబీకులను ఒప్పించి నాకు వివాహం అయ్యేటట్లుగా చూడు అని చెప్పాడు. వేదశర్మ తండ్రి చెప్పిన ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ శివశర్మ తన మాయచే కల్పించిన స్త్రీ ఉంది. ఆమెను చూసి, తల్లి, నా తండ్రి నిన్ను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాడు. నీవు అంగీకరించినట్లయినా నీవు ఏది కోరితే దాన్ని నీకు సమర్పించుకుంటాను అని ప్రార్థించాడు. బ్రాహ్మణుడా, నీ తండ్రి ముసలివాడు. అలాంటి ముసలివాడు నాకు భర్తగా వద్దు. నువ్వు చాలా అందంగా ఉన్నావు. నిన్ను వివాహం చేసుకుంటాను, అంగీకరించు అని ఆమె ప్రార్థించింది. తల్లి, నీ కోరిక ధర్మమైనది కాదు. నేను పితృభక్తి పరాయణుడను. నా తండ్రి కోసం నిన్ను ప్రార్థిస్తున్నాను కానీ నీ కోసం కాదు అంటూ వేదశర్మ కోపంగా అన్నాడు. బ్రాహ్మణోత్తమ, నీవు అంతటి శక్తివంతుడు అయితే ఇంద్రాది దేవతలందరినీ నా ముందు ప్రత్యక్షమయ్యేటట్లుగా చేయి అని ఆ మాయావతి అడిగింది. దేవశర్మ ఇంద్రాది దేవతలందరినీ ఆహ్వానించాడు. దేవతలందరూ ప్రత్యక్షమయ్యి, నాయనా, నీకేం కావాలి అని అడిగారు. నా తండ్రిని ఈమె వివాహం చేసుకునేటట్లుగా చేయమని దేవశర్మ దేవతలను ప్రార్థించాడు. నాకు దేవతలు చెప్పనవసరం లేదు. నేను కోరినట్లుగా నీవు దేవతలను ప్రత్యక్షం చేశావు కనుక నీ కోరిక ప్రకారం నేను నీ తండ్రిని వివాహం చేసుకుంటాను.
కానీ మరొక్క కోరిక ఉంది. నిజంగా నీవు పితృభక్తి పరాయణుడు అయితే నీ తలను ఖండించి నా చేతిలో పెట్టు. అప్పుడు నేను నీ తలను తీసుకుని వెళ్ళి నీ తండ్రిని వివాహం చేసుకుంటాను అని ఆమె చెప్పింది. వెంటనే వేదశర్మ, తల్లి, నేను ధన్యుడను. తండ్రి కోసం నా తలను నరికి నీ చేతిలో పెడతాను. నా తండ్రిని నీవు మాట తప్పకుండా వివాహం చేసుకో అని చెప్పి కత్తి తీసుకుని తన తలను నరుక్కుని ఆమె చేతిలో పెట్టాడు. ఆమె ఆ తలను తీసుకుని శివశర్మ దగ్గరకు వెళ్ళి, నీ కుమారుడు నీ సేవ కోసం తన తలను నరికి నా చేతిలో పెట్టాడు. ఇది స్వీకరించు, నన్ను వివాహం చేసుకో అంది. శివశర్మ తన కుమారుని పితృభక్తికి ఆశ్చర్యపోయి ధర్మశర్మను పిలిచి, ఇదిగో నీ సోదరుడు వేదశర్మ తల నా సుఖం కోసం ప్రాణత్యాగం చేశాడు. ఎలాగైనా వాడిని బ్రతికించు నాయనా అంటూ ధర్మశర్మ చేతిలో పెట్టాడు. ధర్మశర్మ వెంటనే వేదశర్మ తలను తీసుకుని తపస్సు చేయడానికి వెళ్ళిపోయాడు. యమధర్మరాజు కోసం తపస్సు ప్రారంభించాడు. యమధర్మరాజు ప్రత్యక్షమయ్యి, ధర్మశర్మ, నీ పితృభక్తికి సోదరభక్తికి మెచ్చుకున్నాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. ధర్మరాజా, నీకు నా యందు ఆదరణ ఉన్నట్లయితే నాకు పితృభక్తి ఉండేటట్లుగా వరం ప్రసాదించు. నా సోదరుడు వేదశర్మ తిరిగి బ్రతికేటట్లుగా చేయి అని ప్రార్థించాడు. యమధర్మరాజు ప్రసన్నుడయ్యి వేదశర్మ తిరిగి బ్రతికేటట్లుగా చేశాడు. ధర్మశర్మకు పితృభక్తిని ప్రసాదించాడు. ధర్మశర్మ వేదశర్మను తీసుకుని తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి, నీ కోరికను నీ ప్రకారం తీర్చాను. సోదరుని బ్రతికించి తీసుకువచ్చాను, స్వీకరించు అని చెప్పాడు. శివశర్మ తన కుమారుల పితృభక్తికి మెచ్చుకొని విష్ణు శర్మను పిలిచి, నాయనా, నాకు ఒక కోరిక మిగిలింది. నేను నీ తల్లి అమృతం తాగాలని అనుకుంటున్నాం. నీవు వెంటనే ఇంద్రుని దగ్గరకు వెళ్ళి అమృతాన్ని తీసుకునిరా అని ఆదేశించాడు. విష్ణు శర్మ ఇంద్రుని దగ్గరకు బయలుదేరాడు. ఈ విషయం ఇంద్రునికి తెలిసింది. మేనకను పిలిచి, సుందరి, నీవు వెంటనే బయలుదేరి విష్ణు శర్మ ఇక్కడికి రాకుండా చూడు అని ఆదేశించాడు. మేనక సుందర స్త్రీ రూపాన్ని ధరించి నందనవనం ప్రాంతంలో వీణ వాయిస్తూ కూర్చుని ఉంది. విష్ణు శర్మను చూసి, మహాత్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. ఇంద్రుని దగ్గరకు అమృతం తీసుకురావడానికి వెళ్తున్నాను అని విష్ణు శర్మ చెప్పాడు. బ్రాహ్మణోత్తమ, నేను మన్మథ బాణాలతో బాధపడుతున్నాను.
నిన్ను శరణు కోరుతున్నాను, నన్ను వివాహం చేసుకో అని మేనక అడిగింది. సుందరి, నేను పితృకార్యం కోసం వెళ్తున్నాను. అయినా నీవు ఎవరో, ఇంద్రుడు నిన్ను ఎందుకు ఇక్కడికి పంపించాడో నాకు తెలుసు. నీవు ఎవరివైనా ఎవరినైనా ఇంకొకరిని చూసుకుని వివాహం చేసుకో, నేను వెళ్తున్నాను అని చెప్పి విష్ణు శర్మ ఇంద్రుని దగ్గరకు బయలుదేరాడు. ఇంద్రుడు అనేక ఆటంకాలు చేయడానికి ప్రయత్నించాడు. విష్ణు శర్మ శక్తి ముందు ఇంద్రుని యొక్క ప్రయత్నాలు ఏమీ పనిచేయలేదు. చివరికి విష్ణు శర్మకి కోపం వచ్చి ఇంద్రుని స్వర్గం నుంచి పంపించివేసి వేరొకని ఇంద్రునిగా నియమిస్తాను అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు. ఇంద్రుడు భయపడిపోయి, బ్రాహ్మణోత్తమ, నీ కోపాన్ని ఉపసంహరించుకో, నీ పితృభక్తికి మెచ్చుకున్నాను, ఇదిగో అమృతాన్ని ఇస్తున్నాను, స్వీకరించు అని అమృత భాండాన్ని విష్ణు శర్మకు ఇచ్చాడు. విష్ణు శర్మ అమృత భాండాన్ని స్వీకరించి ఆనందంగా తండ్రికి సమర్పించుకున్నాడు. శివశర్మ తన కుమారుల పితృభక్తికి ఆనందించి, నాయన, ఈ లోకంలో మీకు ఏది కావాలంటే అది లభించేటట్లుగా వరం ప్రసాదిస్తున్నాను అని శివశర్మ వారిని అందరినీ ఆశీర్వదించాడు. శివశర్మ చివరిగా తన ఐదో కుమారుడైన సోమశర్మ పితృభక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. ఒక రోజున సోమశర్మను పిలిచి, నాయన, నేను నీ తల్లి తీర్థయాత్రలకు వెళ్ళాలని అనుకుంటున్నాం. నేను తిరిగి వచ్చే వరకు ఈ అమృత భాండాన్ని నీ దగ్గర జాగ్రత్త పెట్టు అని చెప్పి శివశర్మ తీర్థయాత్రలకు బ బయలుదేరాడు. పది సంవత్సరాల తరువాత శివశర్మ తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చేటప్పుడు శివశర్మ తన మాయా ప్రభావముతో తనకి తన భార్యకి కుష్ఠురోగం వచ్చేటట్లుగా మారిపోయాడు. కుష్ఠురోగం వచ్చిన తల్లిదండ్రులను చూసి సోమశర్మ హృదయం ద్రవించిపోయింది. తల్లిదండ్రులకు తానే సేవ చేయాలని అనుకున్నాడు. వారి శరీరాన్ని శుభ్రపరిచి మందులు రాస్తూ ఉండేవాడు. భోజనం దగ్గర ఉండి తినిపించేవాడు, నిద్రపుచ్చేవాడు. ఏమాత్రం బాధపడకుండా అన్ని సేవలు తనే చేస్తూ ఉన్నాడు. శివశర్మ తన కుమారుని యొక్క శక్తిని ఇంకా పరీక్షించాలని అనుకున్నాడు. తన మాయా ప్రభావంతో అమృత భాండంలోని అమృతాన్ని మాయం చేశాడు. ఏమీ తెలియనట్లుగా తన కుమారుని పిలిచి, నాయన, నేను ఇచ్చిన అమృత భాండాన్ని ఇలా తీసుకురా, అమృతం సేవించేటట్లయినా నాలోని రోగం మాయమవుతుంది అని చెప్పాడు.
సోమశర్మ అమృత భాండాన్ని తీసి చూశాడు. అందులో అమృతం ఒక్క చుక్క కూడా లేదు. నేను సత్యసంధుడనైతే, గురు శుశ్రూష చేసిన వాడినైతే, నేను తపస్సు చేసిన వాడినైతే నా తండ్రి నాకు ఇచ్చిన అమృతం తిరిగి లభించుగాక అని ప్రార్థించాడు. ఇంద్రుని కృపచేత భాండం నిండా అమృతం నిండింది. తండ్రి దగ్గరకు తీసుకువెళ్ళి, తండ్రి, నీ అమృత భాండాన్ని తీసుకో, అమృతం తీసుకుని ఆరోగ్యం చేకూర్చుకో అని శివశర్మ చేతిలో పెట్టాడు. అమృత భాండంలోని అమృతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. నాయనా, నీ తపశ్శక్తికి, ఇంద్రియ నిగ్రహానికి, గురు శుశ్రూషకి, దైవభక్తికి, వినయాలకి చాలా ఆనందించాను అని కుమారుణ్ణి ఆశీర్వదించాడు. శివశర్మ తన కుమారులతో చాలా సంతోషంతో సుఖంగా జీవించి చివరికి విష్ణులోకానికి చేరుకున్నాడు. ఇప్పుడు సువత్రుని కథను విందాం. నర్మదా నదీ తీరంలో పాపనాశనం ప్రాంతంలో సోమశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కౌశిక వంశంలో జన్మించాడు. అతనికి సంతానం లేకపోవడం వల్ల చాలా విచారంగా ఉండేది. అతని భార్య పేరు సుమన. ఒక రోజున ఆమె భర్త బాధను చూసి, నాదా, సంతానం లేదని మీరు బాధపడవద్దు. చింతకు మించిన బాధ మరొకటి లేదు. అది శరీరాన్ని కృంగదీస్తుంది అని ఓదార్చింది. నాకు సర్వజ్ఞుడు గుణవంతుడు అయిన కుమారుడు ఎలా కలుగుతాడు అని సోమశర్మ తన భార్యను అడిగాడు. స్వామి, మీరు వశిష్ఠ మహర్షిని కలవండి. ఆయనను ప్రార్థించినట్లయితే మనకు మంచి సంతానం లభిస్తుంది అని సుమన భర్తకు చెప్పింది. సోమశర్మ భార్య సలహాను అనుసరించి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. వశిష్ఠ మహర్షి సోమశర్మకు ఆసనం చూపించి కూర్చోపెట్టి కుశల ప్రశ్నలన్నీ అడిగాడు. స్వామి, ఏ కారణం చేత నాకు ఇలాంటి కష్టాలు వచ్చాయి? నాకు సంతానం ఎందుకు కలగలేదు అని సోమశర్మ అడిగాడు. నాయనా, నీవు పూర్వజన్మ యొక్క కథను చెబుతాను, శ్రద్ధగా విను. నీవు పూర్వజన్మలో శూద్రుడవు. నీకు ధర్మాధర్మ జ్ఞానం లేదు. చాలా లోభిగా జీవించేవాడివి. నీకు ఒక భార్య, చాలామంది సంతానం ఉన్నారు. నీవు ఇతరులతో ఎప్పుడూ పోట్లాడుతూ ఉండేవాడివి. సత్యాన్ని పాటించేవాడివి కావు. తీర్థయాత్రలు చేసేవాడివి కావు. పశువులను మేపుతూ ఉండేవాడివి. మేకలను గొర్రెలను మేపుతూ ఉండేవాడివి. ఎవరికీ దాన ధర్మాలు చేయలేదు. భార్య నీ తండ్రి గారు తద్దినం రోజు గుర్తు చేసినా ఆ రోజు తండ్రికి శ్రాద్ధాన్ని పెట్టేవాడివి కావు. ఈ విధంగా నీవు అనేక దుష్కృత్యాలు చేయటం వల్ల దరిద్రుడిగా కష్టాలు అనుభవిస్తున్నావు. సంతానం కలగలేదు. నీవు క్రితం జన్మలో ఒక మంచి పని చేశావు. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేస్తూ నీ ఇంటికి వచ్చాడు. అతనికి నీ గోశాలలో ఆశ్రయం కల్పించావు. అందువలన నీకు బ్రాహ్మణ జన్మ వచ్చింది. నీవు శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసినట్లయినా సంతానము కలుగుతుంది అని వశిష్ఠుడు సోమశర్మకు చెప్పాడు. సోమశర్మ తన భార్యను తీసుకుని నర్మదా నదీ తీరములో కపిల సంగమ ప్రదేశంలో తపస్సు చేయడం ప్రారంభించాడు. ద్వాదశాక్షరి మంత్రంతో తపస్సు చేస్తున్నాడు. అతనిలోని కామక్రోధాలు నశించిపోయాయి. సుమన అతనికి సపర్యలు చేస్తుంది. ఈ విధంగా సోమశర్మ తపస్సు చేస్తూ ఉండగా అనేక విఘ్నాలు కలగడం ప్రారంభించాయి. ఒక రోజున సోమశర్మ తపస్సు చేస్తూ ఉండగా ఒక భయంకరమైన సింహం వచ్చింది. మరొక ప్రక్క నుంచి ఏనుగులు వస్తున్నాయి. ఈ భయంకరమైన సన్నివేశంలో సోమశర్మ శ్రీ నరసింహస్వామిని స్మరించుకున్నాడు. ఈ విధంగా సోమశర్మ తపస్సు చేస్తూ ఉండగా మహావిష్ణువుకి దయకలిగి ప్రత్యక్షమయ్యి, సోమశర్మ, నా మాట విను అని పిలవగానే కళ్ళు తెరిచి శ్రీమన్నారాయణ్ణి చూచి, యజ్ఞవ్యాపి ప్ర ప్రజ్ఞాస్వరూప పుణ్యపాలక, నీకు నా నమస్కారములు. నాలోని భ్రాంతిని పోగొట్టు తండ్రి. జన్మ జన్మలకి నా హృదయంలో విష్ణుభక్తి ఉండేటట్లుగా వరాన్ని ప్రసాదించు అని సోమశర్మ ప్రార్థించాడు. బ్రాహ్మణోత్తమ, నీ మనసులోని కోరికలన్నీ తీరుతాయి. నీకు వంశోద్ధారకుడైన కుమారుడు కలుగుతాడు. నీవు దివ్యభోగాలు అన్నీ అనుభవించి మానవుల్లో ఉత్తముడుగా ఉండి దివ్యలోకాలు చేరుతావు అని శ్రీమన్నారాయణుడు చెప్పి అంతర్ధానమయ్యాడు. కొంతకాలానికి సుమన గర్భవతి అయినది. మగ సంతానం కలిగింది. అతనికి సువత్రుడు అని పేరు పెట్టారు. దేవతలు వచ్చి ఆశీర్వదించారు. సోమశర్మ సువత్రుని జాతకర్మ మొదలైన సంస్కారాలన్నీ చేయించాడు. సువత్రుడు జన్మించిన తరువాత సోమశర్మ ఇంట్లో ధనధాన్యాలకి ఎటువంటి లోటు లేకుండా ఉంది. సువత్రుడు మహామేధావి. బాల్యం నుంచే అతనిలో విష్ణుభక్తి అధికంగా ఉంది. అతడు చదువుతున్నా, ఆటలాడుకుంటున్నా, పడుకున్నా నారాయణ భక్తిలోనే ఉంటున్నాడు. ఆటలాడుకునే సమయంలో కూడా తన మిత్రులను నారాయణ, గోవింద, మాధవ అంటూ నారాయణ పేర్లతోటే పిలుస్తూ ఉండేవాడు. తల్లి భోజనానికి పిలిచినా వెళ్లకుండగా శ్రీమన్నారాయణ్ణి భజన చేస్తూ ఉండేవాడు. అమ్మ, నాకు నారాయణ నామస్మరణ చేస్తూ ఉంటే కడుపు నిండిపోతుంది అని చెప్పేవాడు. సువత్రునికి యవ్వనం వచ్చింది. అతడు కోరికలన్నింటినీ విడిచిపెట్టి వైడూర్య పర్వతం మీద తపస్సు చేయటం ప్రారంభించాడు. కొన్ని సంవత్సరాలు ఈ విధంగా గడిపిన తర్వాత ఒక రోజున శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా సువత్ర, నీ తపస్సు చాలించు, నీకు శుభాలు కలుగుతాయని పలకగానే సువత్రుడు కళ్ళు తెరిచి నారాయణ్ణి అనేక విధాలుగా స్తుతించాడు. నారాయణుడు ఈ విధంగా స్తుతి వినగానే ఆనందించి సువత్రుణ్ణి అతని తల్లిదండ్రులైన సుమన సోమశర్మలను కూడా వైకుంఠానికి తీసుకుని వెళ్ళాడు. విన్నారు కదండి. రేపటి భాగంలో సునీత వృత్తాంతాన్ని, సునీత కథను విందాం. పద్మ పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.